ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుని మహాప్రేమ, ఆయన కృప, ఆయన మన పట్ల చూపిస్తున్న అమూల్యమైన ప్రేమ ఇలా రావటం. ఈ రోజుని ఒక అంశాన్ని మీకు ప్రస్తావిస్తాను. ఈ అంశము మీరు చాలాసార్లు చదివి చాలాసార్లు మీరు చదువుకుని ఉండొచ్చు. కాబట్టి అంత లోతైన వివరము మనకి ఈ రోజుని దొరుకుతుందని నేను ఆశపడుతున్నాను. ఎందుకంటే మీకు తెలిసి ఉంటే దేవాతి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఒకవేళ తెలియకపోతే ఇలాగా బోర్డు ద్వారా మనం నేర్చుకుందాం. ఎందుకంటే చాలామంది ఈ ఈ విషయాలు కూడా, అంటే ఈ పరిశుద్ధమైన ఈ మాటలు కూడా తెలియని వారు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఎందుకు ఎవరికి ఎవరి సంగతి ఎందుకు, నా మట్టుకు నాకైతే చాలా రోజుల తర్వాత ఇది నాకు కనపడటం, అదే గ్రహించటం జరిగింది. అంటే చాలా సంవత్సరాల తర్వాత ఇంచుమించు చాలా చాలా సంవత్సరాలు, అంటే ఇంచుమించు నాలుగు నేను బైబిల్ ప్రారంభించిన నాటిగా నాటిగా నుంచి నాలుగు సంవత్సరాల పైన పట్టింది నాకు ఈ విషయాలు, ఈ ఆత్మీయమైన విషయాలు తెలుసుకుంటానికి. ఇంకా ప్రార్థన సహాయాన్ని తీసుకుని ప్రభు దగ్గర నుంచి ఇంక ముందుకు వెళ్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి ప్రభు నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహిమపరుస్తున్నాను. మీ చిత్తాన్ని బట్టి ప్రభు, మీ ప్రేమను బట్టి ప్రభు మమ్మల్ని అభివృద్ధి పరుస్తున్నందుకు, మీ చిత్తానుసారమైన ఆలోచన తండ్రి మాకు ఇస్తున్నందుకు తండ్రి, చూస్తున్న వీరికి తండ్రి సమయోచితమైన జ్ఞానాన్ని ఇచ్చి, చెప్తున్న నాకు మీ బలాన్ని, మీ శక్తిని, మీ ఆత్మను సహాయాన్ని ఇచ్చి నన్ను ముందుకు తీసుకుని వెళ్తారని, మీ కుమారుని గురించి, అలాగే పరిశుద్ధాత్మ గురించి, మీ గురించి ఇక్కడ చెప్పాలని ఇలా నిలబడుతున్న నన్ను సత్యాన్ని సరిగా విభజించి మాట్లాడే సమర్థత నాకు దయచేస్తావని, వింటున్న వీరికి మంచి జ్ఞానాన్ని దయచేస్తావని యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్న నా పరమ తండ్రి, ఆమేన్. ఆ ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇదే మొదటిసారిగా మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని మహాప్రేమ, ఆయన కృప మనందరి మీద కూడా ఉండి ఆయన కృపచేత మనందరిని కూడా కాచి కాపాడును గాక. రైట్, ఇంక ఈ రోజున అంశానికి నేను వెళ్తున్నాను. ఈ రోజున అంశం ఏంటంటే నికోదేము గురించి నేను చెప్పాలని ఆశపడుతున్నాను. బైబిల్లో యోహాను సువార్త మూడో అధ్యాయము రెండో అధ్యాయములో పరిసయ్యుడైన ఒక నికోదేము అక్కడ మనకు కనపడుతూ ఉంటాడు. ఆయన ఆయన గురించి నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఈయన గురించి ఏం నేర్చుకోవాలి మనము అని చూస్తే మూడో అధ్యాయం మూడో అధ్యాయము యోహాను సువార్త మూడో అధ్యాయము మొదటి వచనం కానించి మనం చదువుకున్నట్లయితే ఈ అంశాన్ని మనము తీసుకుని అసలు ప ఈ నికోదే నికోదేముకు నికోదేము అను పరిసయ్యుడు ఒకడు నికోదేము లేకపోతే నికోదేము అనే ఈయన ప్రభు గురించి సరిగ్గా అవగాహన లేకుండా ఉన్నాడు ఈయన. మొదటి విషయం, అసలు పుట్టుక గురించి ఇతనికి అసలు తెలియకోకుండా అవగాహన కలిగి ఉన్నాడు. అప్పుడు యేసు ప్రభు గారు అంటున్నారు, ఇశ్రాయేలు బోధకుడవై ఉండి, అంటే ఇస్రాయేల్ ఇస్రాయేల్కి ధర్మశాస్త్రం బోధించే వ్యక్తివై ఉండి, అలా కూడా రాసుకోవచ్చు, నీకు ఈ సంగతులు తెలియవా? అసలు యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు ఆ మాట ఉద్దేశించి మాట్లాడారు? ఎవరైనా చెప్పగలరా? ఎవరైనా చెప్పగలరా? యేసుక్రీస్తు ప్రభు వారు నికోదేమును గురించి ఎందుకు ఆ మాట ఇశ్రాయేలు బోధకుడవై ఉండి ఈ సంగతులు నీకు తెలియవా అని ఎందుకు ఆ పదాలు ఆయన చెప్పటం, ఆ మాట ఎందుకు ఆ మాట మాట్లాడటం అన్నది మీరు గమనించాలి. అంటే ఈయనకి యోవేలు గ్రంథంలో కానీ, యెషయా గ్రంథంలో కానీ, ప్రవక్తల గ్రంథాల్లో కానీ, అలాగే పంచఖండాలైన ఆదికాండము నుంచి ద్వితీయోపదేశ కాండము, ఆ పంచఖండాలు ఆదికాండము, నిర్గమకాండము, లేవికాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండం వరకు కూడా ఉన్న ఆ పంచఖండాల గురించి కానీ ఆత్మ యొక్క అనుభవం లేని వ్యక్తిగా ఇక్కడ మాట్లాడుతున్నాడు నికోదేము. నికోదేము గురించి నేర్చుకోవచ్చిన మాట ఏంటంటే, అసలు ఎందుకు మాట్లాడుతున్నాడు ఆ మాట, ఏ విషయంలో మాట్లాడుతున్నాడు ఆ మాట, అసలు ఎలా ఎందుకు మాట్లాడుతున్నాడు ఆయన అంటే, పరిశుద్ధాత్మ గురించి, ఆదరణ ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుడి గురించి ఆయనకి అవగాహన లేకుండా మాట్లాడుతున్నాడు. ఎవరు? నికోదేము. అప్పుడు ఆయన అంటాడు, నికోదేము, ముసలవాడునైనా నేను తల్లి గర్భమందు రెండవసారి ఎలా జన్మించగలను? అంటే ఒక జన్మం గురించి, పరిశుద్ధాత్ముడు నీలో రావటం గురించి, పరిశుద్ధాత్మ ఆదరణకర్తని, ఆ పరిశుద్ధాత్మ నీలో వచ్చి కని సంఘములో తీసుకెళ్తున్న మాట పరిశుద్ధాత్మ ఆదరణకర్త గురించి సరిగా అవగాహన లేకుండా నికోదేము ఉన్నాడు. అంటే ఈ మాటలని నువ్వు కూడా పరిశుద్ధాత్మను అవగాహన లేకపోతే ఈరోజు నీ గురించి కూడా ఈ అంశము దేవుడు నీతో మాట్లాడుతున్నాడని నువ్వు కూడా రాసుకుంటాం మంచిది. అప్రియ సహోదరులారా, ఇంకా ముందుకు వెళ్దాం. అసలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ గురించి నేను మీకు ముందుకు తీసుకువెళ్ళాలని ఆశపడుతున్నాను.
కాబట్టి మీకు బోర్డు క్లియర్గా కనపడుతుందని నేను అనుకుంటున్నాను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ గురించి, తండ్రి యొక్క పాత్ర ఇక్కడ చూడండి. తండ్రి యొక్క పాత్ర గురించి, ఇది తండ్రి యొక్క పాత్ర, కుమారుడు యొక్క పాత్ర, పరిశుద్ధాత్మ యొక్క పాత్ర. అంటే వీళ్ళు ముగ్గురు నిత్యత్వములో నుంచి ఉన్నారు. ఈ ముగ్గురు వ్యక్తులు నిత్యత్వములో నుంచి ఉన్నారు. ఎవ్వరు కూడా సందేశపడకండి. అంటే ముగ్గురా అని నేను అంటలేదు, ముగ్గురు కలిపి ఒక్క దేవుడై ఉన్నారు. అంటే ముగ్గురికి కూడా దేవుని యొక్క స్వభావం ఉన్నది, దేవుని యొక్క స్వభావం ఉన్నది. అది గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు. అంటే యోహాను సువార్త మూడో అధ్యాయము పరిసయ్యుడికి ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క అవగాహన లేకోకుండా మాట్లాడిన మాటలు అక్కడ మనం ఇప్పుడు ముందు విన్నాం. పరిశుద్ధాత్మ యొక్క అవగాహన లేక ఉన్న వ్యక్తిగా నికోదయాన్ని మనము చూస్తున్నాము. అంటే ఇంకా ఎవరైనా పరిశుద్ధాత్మ యొక్క అవగాహన లేకపోతే, పరిశుద్ధాత్ముడు నీలోకి వచ్చి నీలో పరిశుద్ధాత్ముడు కని నిన్ను సంఘంలో తీసుకెళ్ళిన అవగాహన నీకు ఇంకా గుర్తుకు రాకపోతే ఈరోజు నీకోసం ఈ పాటలు పాఠం బాగా గుర్తుంచుకోవాలి. దేవుని యొక్క మాటలు మనము చాలా జాగ్రత్తగా వినాలి. ఇక్కడ ఎందుకు తండ్రి యొక్క పాత్ర గురించి నేను చెప్పానంటే, యేసుక్రీస్తు యొక్క శరీరధారి విషయంలో గురించి నేను మాట్లాడతాను. అంటే యేసుక్రీస్తు రావటానికి తండ్రి యొక్క పాత్ర ఎక్కడ ఉంది, అంటే తండ్రి యొక్క మాటలు ఎక్కడ ఉన్నాయి, ఆ మాటలు చూసుకుని మనం ముందుకు వెళ్దాం ఒక్కో పదం ఒక్కో పదం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయానికి రండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయానికి రండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయానికి రండి. పదో అధ్యాయానికి వచ్చినప్పటికీ మూడో వచనం కానించి మీరు రాసుకోండి, నాలుగు ఐదో వచనం కానించి చదువుతున్నాను. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగ చెప్పుచున్నాడు. కుమారుడు సాక్ష్యం ఇస్తున్నాడు తండ్రి గురించి.
కుమారుడైన దేవుడు అంటే కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రి గురించి సాక్ష్యమిస్తూ తండ్రి ఏమో ఆయనకి ఇచ్చారో ఆ విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తున్నారు. చూడండి, కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఆయన ఎలాగో చెప్పుచున్నాడు, బలియు అర్పణము నువ్వు కోరలేదు కానీ, కుమారుడు మాట్లాడుతున్నాడు దేవునితో, నాకొక శరీరమును అమర్చితివి. అబ్బా, పూర్ణ హోమములను పాప పరిహార్థ బలులు నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారం దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉంటిని. ఎక్కడ రాశారైనా? నలభైవ కీర్తన సంకీర్తనకి వెళ్ళాలి. నలభైవ సంకీర్తనకి మీరు చదువుకున్నట్లయితే అక్కడ ఈ మాటలు తీసుకుని అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాస్తున్న పత్రికలో ఈ మాటలు ప్రస్తావిస్తున్నారు. ఎందుకు ప్రస్తావిస్తున్నారు? మొదటి అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం మొదటి వచనం చూస్తే, ధర్మశాస్త్రము రాబోచున్న మేలుల ఛాయగలదియే గాని ఆ వస్తువుల యొక్క నిజ స్వరూపము కలది కాదు కలది కాదు గనుక ఆ యాజకులు ఏటేటా ఎడతెగక అర్పించు ఒకటే విధమైన బలులు వాటిని తెచ్చువారికి ఎన్నడూను సంపూర్ణ సిద్ధి కలగచెయ్య నేరవు. రెండవ వచనం, అలాగే చెయ్యని ఎడ అలాగే చెయ్యగలిగిన ఎడల సేవించుచున్న వారు ఒక్కసారి పరిశుద్ధపరచబడిన తర్వాత వారి మనస్సాక్షి పాపజ్ఞప్తి ఇక ఉండదు గనుక వాటిని అర్పించటం మానుదురు కదా. అయితే ఆ బలులు అర్పించుట చేత ఏటేట పాపములను జ్ఞాపకమును వచ్చుచున్నవి. ఇట్లనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయట అసాధ్యము చెప్పేశాడు ఆయన. ఇదిగో లోక పాపములను మోసుకుని పోయి దేవుని గొర్రెపిల్ల గురించి స్పష్టంగా చెప్పేస్తున్నా. అంటే ఆయన అర్పించిన రక్తము, నిష్కలంకమైన రక్తము చేత నీవు నేను కూడా పరిశుద్ధపరచబడ్డాము. ఇది మాత్రము నువ్వు గుర్తుపెట్టుకో, మనందరం గుర్తుపెట్టుకోవాలి ఈ మాటలో. నేను నికోదేము గురించే వెళ్తున్నానే, నికోదేమునికి ఎవరు అర్థం అవ్వలేదు. ఇదిగో ఈ ఈ ముగ్గురులో, ఈ ముగ్గురు వ్యక్తులు ఈ పరిశుద్ధాత్ముడు అర్థం అవ్వలేదు, దేవుడు అర్థం అవ్వలేదు. కుమారుడు ఆయన ఎదుర్కొంటున్న మాట్లాడుతున్నారు కదా, కుమారుడైన దేవుడు ఆయన ఎదుర్కోకుండా మాట్లాడుతున్నారు కదా, ఎవరు అర్థం అవ్వలేదు? తండ్రి అర్థం అవ్వలేదు. ఒకవేళ తండ్రి అర్థమై ఉంటే కుమారుడైన పరిశుద్ధాత్ముడు అర్థం అవ్వలేదు.
ఇది గుర్తుపెట్టుకోవాలి. కుమారుడైన పరిశుద్ధాత్ముడు మీరు ఎలా చెప్తున్నారండి మధుబాబు గారు అంటారు. గలతీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయానికి ఆరు ఐదు ఆరు వచనాలు చదువుకోండి, చదువుకోండి, అవసరమైతే చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయము నాలుగు అధ్యాయము నాలుగు ఐదు వచనం. అయితే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపును, ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రుల దత్తపుత్రులము కావాలని ధర్మశాస్త్రముకు లోబడిన వారిని విమోచించుటకు ధర్మశాస్త్రముకు లోబడిన వాడైన మరియు మీరు కుమారులైనందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మ దేవుడు మన హృదయములోనికి పంపును. తన కుమారుని ఆత్మ. ఎంత బాగున్నాయి చూడండి మాటలు. అంటే ఒక ఆయన గురించి తండ్రి గురించి చూస్తాం. అంటే తండ్రి గురించి యేసుప్రభు గారు సాక్ష్యం ఇస్తున్నారు పరిశుద్ధాత్ముడి ద్వారా.